ఈరోజు అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం అనేది చాలా దుర్మార్గం, చాలా నాటకీయ పరిణామంగా కనిపిస్తూ ఉంది. అల్లు అర్జున్ గారు నంద్యాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరపున ప్రచారానికి వచ్చినాడు అనేటువంటి ఒకే ఒక కారణంతో పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కక్ష కట్టి ఆయన మీద కేసు పెట్టించి జైలుకు పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పోలీసులతో థియేటర్ వాళ్ళు 2 రోజుల ముందే పోలీసులకు సమాచారం ఇచ్చినప్పటికీ వాళ్ళు సరైన బందోబస్తు పెట్టలేదు. ఒక సెలబ్రిటీ వచ్చినప్పుడు ఎవరైనా తొక్కిసలాటలో చనిపోతే దానికి సెలబ్రిటీ కారణమవుతాడంటే, చంద్రబాబు నాయుడు గారు పుష్కరాలలో ఆయన వచ్చినప్పుడు చేసిన హంగామాకు 16 మంది చనిపోయినారు. మరి చంద్రబాబు నాయుడు గారి మీద 16 మర్డర్ కేసులు పెట్టాలనా? చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారని చీరల పంపిణీ కార్యక్రమం పెడితే ఆ చీరల పంపిణీలో ఒక మహిళ తొక్కిసలాటలు చనిపోయినారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మర్డర్ కేసు పెట్టలేదే. ఈరోజు అల్లు అర్జున్ గారి మీద కేసు పెట్టినారంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారు కక్ష కట్టి పెట్టించినారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు ఆయన శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి గారికి చెప్పి పెట్టించినాడు. రెడ్ బుక్ రాజ్యాంగం కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే నడుస్తూ ఉందనుకుంటే రెడ్ బుక్ రాజ్యాంగం తెలంగాణ వరకు పోయిందనేది ఈ సంఘటనతో తెలిసిపోతూ ఉంది. ఈరోజు రైతుల తరపున భారీ ఎత్తున ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా భారీ ర్యాలీలు ఒక కార్యక్రమం తీసుకున్నారు. ఈరోజు ఇన్ని రోజులు అన్ని కార్యక్రమాలు డైవర్షన్ పాలిటిక్స్ చేసినాం. ఈరోజు అతిపెద్ద డైవర్షన్ ఏం కావాలి అంటే అల్లు అర్జున్ గారి అరెస్టును ఒక డైవర్షన్ పాలిటిక్స్ కింద తీసుకొని ఆయనని ఈరోజే అదే టయానికి అరెస్టు చేసి మాధ్యమాలలో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలన్నీ కూడా టీవీలలో రాకుండా, ఇది హైలైట్ కాకుండా డైవర్షన్ చేసే కార్యక్రమం కూడా ఇందులో ఉందనేటువంటి అనుమానాలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. కానీ ఏదేమైనా అల్లు అర్జున్ గారి అరెస్టును పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.